మిత్రులారా, జై భీమ్. ఈరోజు తెలంగాణ ఉన్నత విద్యాశాఖ అధికారులు గెస్ట్ లెక్చరర్లకు సంబంధించి ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. అయితే గత రెండు మూడు నెలల నుంచి మా గెస్ట్ మిత్రులు, యూనియన్ నాయకులు, ప్రెసిడెంట్స్ అందరూ కూడా, అందులో ఉన్న పనిచేసే ప్రతి రాష్ట్ర కమిటీ సభ్యుడు, కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా, అంటే గెస్ట్ లెక్చరర్స్ అందరూ కూడా రెన్యువల్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, అధికార ప్రతినిధులకు, అట్లాగే ప్రభుత్వ సలహాదారులకు కలిసి విన్నపించుకోవడం జరిగింది. అయితే నేను మొదటి నుంచి మిత్రులకు చెప్తూ పోయేవాడిని, పనిచేయరు, పార్టీలు కేవలం ఎన్నికల్లో వాడుకునేంత వరకే పనిచేస్తాయి అని చెప్తే వినకుండా తీన్మార్ మల్లన్న ఏదైతే ఎలక్షన్స్ ఉండేనో ఎలక్షన్స్లో కూడా ముందుండి మరి మరి ఆయన గెలిపించుకోవడానికి కష్టపడ్డాడు. చాలామంది కష్టపడి ఆర్థికంగా కూడా తీన్మార్ మల్లన్నకు సహాయం చేయడం జరిగింది. తర్వాత గెలిచిన తర్వాత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న హస్తంలో ఉన్నాడు కాబట్టి చెయ్యే చూపించిండు, ఏం చేయలేనని చెప్పి. ప్రతి ఒక్కరిని మమ్మల్ని రెన్యువల్ చేయించండి, ఇబ్బంది పడుతున్నాం, అసలు కన్సాలిడేటెడ్ పే ఇవ్వండి అని న్యాయమైన డిమాండ్లు. దొంగల లెక్క కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్గా చేసినట్టు, అర్ధరాత్రి దొంగల లెక్క వాళ్ళని చేసినట్టు మమ్మల్ని రెగ్యులర్ చేయమని చెప్పేసి మేము అడగలేదు. మేము కేవలం రెన్యువల్ చేయండి, ఆటో రెన్యువల్ చేయండి, twelve months salary consolidated pay ఇవ్వమని చెప్పేసి మాత్రమే అడిగినాం. దీనికి ఇన్ని రోజులు తిప్పించుకొని చేస్తాము, ప్రభుత్వం సానుకూలంగా ఉంది అని చెప్పేసి ఇంత మోసం చేయడం నిరుద్యోగుల్ని. దీనికి మా వాళ్ళు గొర్రెల్లాగా మా గెస్ట్ లెక్చరర్స్, నేను గతంలో చాలాసార్లు చెప్పిన, ఎవరిని నమ్మినా ఉన్నత విద్యాశాఖలో పనిచేసేటువంటి ఎవరిని కూడా నమ్మొద్దు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఏ రకంగా పని చేయించుకోవాలి అని చెప్పేసి చూస్తారు తప్ప న్యాయం చేయాలనే ఆలోచన ఆలోచన ఒక్కరికి కూడా ఉండదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మిత్రులారా, రెండు వేల సంవత్సరంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నూట నలభై రెండు జీవో తీసుకొచ్చి నెట్, సెట్, పిహెచ్డి లాంటివి లేకున్నా కూడా, అంటే అప్పటికి లేదు కాబట్టి లేకున్నా కూడా వాళ్ళని జాయిన్ చేసుకొని పని చేయించుకుంటా ఉన్నారు.
రెండు వేల తొమ్మిది తర్వాత నెట్ సెట్ అని చెప్పేసి అన్నారు. నెట్ సెట్ వాళ్ళు లేకున్నా కూడా స్టిల్ ఇప్పటికీ నూట నలభై రెండు జీవో ప్రకారం రాష్ట్రంలో దాదాపు ఐదు వందల మంది కాంట్రాక్ట్ లెక్చరర్స్ డిగ్రీలో పనిచేస్తూ ఉన్నారు. మిగతా మూడు వందల మంది దొడ్డిదారులను, దొంగ లెక్కనో కొనుక్కొచ్చిన దొంగ పిహెచ్డీలతోటి రెగ్యులర్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది కష్టపడి పిహెచ్డీ చేసారు, కొంతమంది కష్టపడి నెట్ సెట్ తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏదో చేసి మాయ మతలాబో చేసి అర్ధరాత్రి దొంగలాగా కోర్టు వైపు కోర్టులో కేసు ఉండడం కూడా రెగ్యులర్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. Election commission during M C C code ఉండగా కూడా రెగ్యులర్ అయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళలో ఐదు వందల మంది ఎవరైతే మిగిలిన్నారో నెట్ సెట్ పిహెచ్డి లేని వాళ్ళు, వాళ్ళని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు నెట్ సెట్ ఉన్నటువంటి గెస్ట్ లెక్చరర్ను కూడా మీరు రెన్యువల్ చేయట్లేదు. అట్లాగే క్వాలిఫికేషన్ ఒకే క్వాలిఫికేషన్ తోటి పనిచేస్తున్నప్పుడు ఇది రెగ్యులర్ పోస్ట్ కాదు. ముఖ్యంగా రెగ్యులర్ మమ్మల్ని రెగ్యులర్గా భర్తీ చేసుకోవట్లేదు, కేవలం అతిథి అధ్యాపకుడిగా పనిచేస్తున్నారు. అంటే ఒక తాత్కాలిక ఎంప్లాయీని మరొక తాత్కాలిక ఎంప్లాయీతో భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ ఎందుకు? నువ్వు రెగ్యులర్ చేసినప్పుడు నోటిఫికేషన్ క్వాలిఫికేషన్ పెట్టు, నెట్టా సెట్టా పిహెచ్డియా, ఇదంతా లేనప్పుడు ఎందుకు? ఇది అడగండ్రా స్వామి అంటే మాలో కొంతమంది సన్నాసులు కాళ్ళొత్తుడాలై, ఏ సార్ మనకు మస్తు చేస్తాడు, ఫేవర్ చేస్తాడు, మీరు సార్కు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, సీసీకి వ్యతిరేకంగా మాట్లాడొద్దని. నేను ముందే చెప్పిన, సీసీ వాళ్ళని నమ్ముతున్నామంటే గొర్రె కసాయోని నమ్మినట్టే. ఏమని అంటే వాళ్ళు యూజీసీ స్కేల్ అంటారు, యూజీసీ రూల్స్ అంటారు. ఏడ యూజీసీ రూల్స్ పాటిస్తున్నది తెలంగాణ గవర్నమెంట్? తెలంగాణ గవర్నమెంట్లో ఉన్నటువంటి higher education section one is to twenty five one is to థర్టీని పాటిస్తున్నారా? మరి ఇక్కడ యూజీసీ ఏడ పాటిస్తూ ఉన్నారు? అట్లాగే నైంటీ వర్కింగ్ డేస్ అన్నారు ప్రతి సెమిస్టర్కి. ఏ university ninety working days follow అవుతా ఉంది? ఈరోజు గెస్ట్ లెక్చరర్లతోటి వితౌట్ రెమ్యునరేషన్ ఇవ్వకుండా ప్రాక్టికల్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేయించుకున్నారు, వితౌట్ రెమ్యునరేషన్. ఏమండి జేడీ గారు, ఏమండి కమిషనర్ గారు, బుర్ర వెంకటేశం గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, రెమ్యునరేషన్ లేకుండా జీతం లేకుండా నువ్వు ఒక్కరోజు కా మీ ఆఫీస్కి పోయి సంతకం పెట్టగలుగుతావా ఫైల్కి? అంటే గెస్ట్ లెక్చరర్లను మాత్రం బానిసల కంటే హీనంగా పనిచేయించుకుంటున్నారు. ఈ విషయం నేను నెత్తినోరు కొట్టుకొని మా శుద్ధపూసలకు చెప్పిన, అట్లా కాదయా, పోరాటమే చేయాలి, లాబింగ్ వేరు, పోరాటం ముఖ్యం మనకు, మన హక్కులు మనం కాలర దక్కించుకోవాలంటే పోరాటమే చేయాలి అని చెప్తే మా వాళ్ళంతా భజన పాటలు. ఈరోజు ప్రొసీడింగ్ రానే వచ్చింది.
కాబట్టి మిత్రులారా, ప్రజలారా, మీరు ఆలోచించండి. ఏ ప్రభుత్వం వచ్చినా నాణ్యమైన విద్య అందాలంటే ఒక నాణ్యమైన విద్య ఉంటే సరిపోతుంది, ప్రపంచాన్ని ఏలొచ్చు. మరి నాణ్యమైన విద్య లేకుండా చేస్తూ ఉన్నారు. కేవలం మూడు మూడు నెలలు ఆరు నెలల ఆరు నెలలు పని చేయించుకోవడానికి గెస్ట్ లెక్చరర్లను పెడతా ఉన్నారు. మరి మన దగ్గర పొటెన్షియల్ ఎంత అంటే నాలుగు వేల మంది లెక్చరర్స్ ఉండాలి డిగ్రీలో. ఎంతమంది ఉన్నారు? కాంట్రాక్ట్ వాళ్ళు ఎనిమిది వందల మంది ఉంటే అవి మూడు వందల మంది రెగ్యులర్ అయ్యారు. ఆ మూడు వందల పది మంది, మూడు వందల ఇరవై మంది ఇప్పుడున్నటువంటి రెగ్యులర్ వాళ్ళు, ఆల్రెడీ రెగ్యులరైజ్డ్ రెగ్యులర్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఒక ఐదు నుంచి ఆరు వందల మంది ఉంటారు. అంటే ఎనిమిది వందల మంది, మిగిలిన కాంట్రాక్ట్ వాళ్ళు ఐదు వందల మంది, అంటే పదమూడు వందల మంది. నాలుగు వేల నాలుగు వందలు ఎక్కడ, పదమూడు వందల మంది ఎక్కడ? అంటే ఇన్ని పోస్టులని ప్రెసిడెన్షియల్ ద్వారా అప్రూవల్ అయినటువంటి పోస్టులని ఈరోజు భర్తీ చేయకుండా తెలంగాణ గవర్నమెంట్ కాలయాపన చేస్తే, ఈరోజు అంతమందిని పంతొమ్మిది వందల మంది గెస్ట్ లెక్చరర్లను రిక్రూట్ చేసుకోమని ఫైనాన్స్ కూడా అప్రూవల్ ఇస్తే వెయ్యి మందికి ఇచ్చారు. కేవలం వెయ్యి పదకొండు వెయ్యి యాభై మందికి మాత్రమే ఇప్పుడు గెస్ట్లో మల్టీ జోన్ వన్ టూ కల్పించారు. అంటే మిగతా వాళ్ళని ఏం చేస్తారు? అంటే విద్యార్థులు తెలంగాణలో క్వాలిటీ ఎడ్యుకేషన్ అవసరం లేదా? ఇవి ఎవరికి అవసరం లేని అంశాలు. ఇది ఎవడన్నా అడిగితే కమిషనర్కి వ్యతిరేకంగా మాట్లాడొద్దు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు. ఇది వ్యవస్థ. పోనీ రెగ్యులర్ యూనియన్ నాయకులు ఏమైనా మాట్లాడతారా అంటే వాళ్ళ దొంగ లెక్కలు ఫార్టీ టూ జీవో ఎక్కడ బయటపడుతుందో, దాని ద్వారా ఓడీలు ఇప్పించినాం కదా, ఇప్పటికీ అక్రమ ఓడీలు కొనసాగుతున్నాయి కదా, అవి ఎక్కడ బయటపడతాయో, మన పనులు ఎక్కడ చేయరో, మనం చెప్పినోనికి ఓడి ఇయ్యరు, రీఅలొకేషన్ చేయరు అని దొంగ లెక్కలాలే. కాబట్టి ఎవడు అడగాలి ఇదంతా? కాబట్టి గెస్ట్ మిత్రులారా, మీకు నా విజ్ఞప్తి, ఈ కాళ్ళు పట్టుడు, కాళ్ళు విసుకుడు, చేతులు పట్టుకుడు బంద్ చేయుర్రి, పిడికిలెత్తుడు స్టార్ట్ చేయుర్రి. మనం ఎంత ఉన్నా ఎంతమంది ఉన్నాము, వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మనం లేకపోతే ఈరోజు కాలేజీలో స్ట్రెంత్ ఎంత పడిపోయింది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో స్ట్రెంత్ ఎందుకు పడిపోయిందంటే గెస్ట్ లెక్చరర్లు లేరు. ఎందుకు పని చేయాలి మేము? మే నెల మొత్తం మేము అడ్మిషన్ల కోసం తిరిగి పనిచేయాలి. నువ్వు జూన్లో వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి ఇంకొని భర్తీ చేసుకుంటావు. ఇదంతా ఉంది కాబట్టి ఒక్కసారి ఆలోచించి కఠిన నిర్ణయాలే తీసుకోవాలి, పోరాటమే చేయాలి. ఎందుకు తెలియదా? పోరాటం వల్లనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిండు. ఇంట్లో కూర్చొని భజన చేస్తే కాళ్ళు పడతాడు అయిండా? కాబట్టి మనం మన వాయిస్లో దమ్ముంది, న్యాయం ఉంది, మనం అన్యాయం అడుగుతలేము, రెగ్యులరైజ్ చేయంటలేము దొంగతనంగా, దొంగ పిహెచ్డీలతోటి. కాబట్టి న్యాయంగా మనకు.